హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఆర్థిక శాఖ మరో శాఖకు ఆమోదించడం జరిగిందండి. దాదాపుగా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉద్యోగాలు భర్తీకి నోటిఫికేషన్కు ఆర్థిక శాఖ ఆమోదం లభించింది. సో ఇప్పటి వరకు ఆర్థిక శాఖ పదమూడు శాఖల్లో ఆర్థిక శాఖ ఆమోదించడం జరిగింది. మొత్తం పదిహేడు శాఖలు ఉన్నాయండి. సో ఈ పదిహేడు శాఖల్లో మనకు అతి త్వరలో నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు సార్, మనకు క్లియర్ కట్గా మైనార్టీ గురుకులలో మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి మైనార్టీ గురుకుల విద్యా సంస్థలో ఇక్కడ అవుట్సోర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది సార్. దీంట్లో కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి సార్, మొత్తానికైతే మనకు ప్రోగ్రామర్, సీనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయి, డాటా ఎంట్రీ ఆపరేటర్లకు సంబంధించినటువంటి పోస్టులు, డ్రైవర్ పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు, అదేవిధంగా ప్రిన్సిపల్ సంబంధించినటువంటి పోస్టులు, junior lecturer and post graduate teachers సంబంధించినటువంటి పోస్టులు, ట్రైనీడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ సంబంధించిన పోస్టులు. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్ సంబంధించినటువంటి పోస్టులు, వాళ్ళకి సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. జూనియర్ లెక్చరర్లు మాత్రం దాదాపుగా పన్నెండు వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయండి, అత్యధికంగా పోస్టు. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ రెండు వందల పది, లైబ్రరీయన్ నలభై మూడు, స్టాఫ్ నర్స్ నలభై రెండు. ఇక next art and craft music సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే నలభై ఒకటి, సీనియర్ అసిస్టెంట్ రెండు వందల పన్నెండు, డేటా ఎంట్రీ ఆపరేటర్ రెండు వందల పదిహేను, రికార్డ్ అసిస్టెంట్ పదిహేడు, కౌన్సిలర్లు ఆరు, కుక్కు ముప్పై అండ్ ఐసీటీ ఇన్స్ట్రక్టర్ రెండు వందల నాలుగు, ల్యాబ్ అటెండర్ నాలుగు వందల మూడు, అవుట్సోర్స్ ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ రెండు వందల పంతొమ్మిది, లాస్ట్ గ్రేడ్ సర్వీస్ సంబంధించినటువంటి డెబ్బై, మొత్తము మూడు వేల ఏడు వందల యాభై ఆరు పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే భావించడం జరిగింది సార్. వారికి సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇక్కడ పక్కన ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్టెడ్ సంబంధించినటువంటి పీరియడ్ కూడా ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో ఒక భారీ నోటిఫికేషన్ అయితే ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. సో దాదాపు కూడా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది పోస్టులు గురుకులలో కూడా ఇక్కడ చూడొచ్చు సార్. అదేవిధంగా మరి టీచర్కి సంబంధించినటువంటి నవంబర్కి సంబంధించినటువంటి మనకు ఇక్కడ ఒక అఫీషియల్గా ఉంది, నవంబర్లో టెట్ నిర్వహించి ఫిబ్రవరిలో డిఎస్సి ఎగ్జామ్స్ను నిర్వహించాలనేసి కూడా ఇక్కడ ప్రతిపాదనలు అయితే రావడం జరుగుతుంది. విద్యాశాఖ ఇప్పటికే కసరత్తు ప్రారంభించిందండి. జాబ్ క్యాలెండర్ను పక్కగా అమలు చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఫిబ్రవరి నుంచి డిఎస్సి అమలు చేయాలనేసి ఉద్దే ఉద్దేశంతో సో విద్యాశాఖ ఇక్కడ ఒక ప్రతిపాదనలు అయితే తీసుకురావడం జరిగింది సార్. మొత్తానికి అయితే తెలంగాణలో మరొకసారి జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుందండి. దాదాపు కూడా ఇక్కడ యాభై వేల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది సార్. అయితే ఈ దీంట్లో సంబంధించినటువంటి పదిహేడు శాఖల్లో ఉద్యోగాల భర్తీకి కసరత్తును ప్రారంభించారు సార్. సో తెలంగాణలో దాదాపు కూడా నోటిఫికేషన్ లేక దాదాపుగా టూ ఇయర్స్ అవుతుందండి. సో ఇప్పటి వరకు ఒకగాను ఒక పోస్టులు లేకుండా ఉండడంతో నిరుద్యోగులు తీవ్రంగా ఆందోళనలో గురవుతున్నారు. కాబట్టి సో వెంటనే నోటిఫికేషన్ను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ కసరత్తు అయితే ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో ఏ క్షణంలో అయినా సరే రావచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.